దాన్ని అట్లా దూరంగా పాడేసి ఇంకొక ఏదైనా చేతికి దొరుకుతుందా అని చూస్తారు. అంటే చాలా అల్పమైన ఆలోచన కలిగి ఉంటారు. అప్పుడే దీంతో ఆడతారు, అప్పుడే ఇంకో దాంతో ఆడతారు, అప్పుడే ఇంకో దాంతో ఆడతారు. కాబట్టి ధ్రువ, నీవు పిల్లవాడివి కాబట్టి నీకు నేను ఉపదేశం చేసినటువంటి మంత్రము నీ దృష్టి అందు ఎప్పటికీ ఉంటుందో ఉండదో. నువ్వు జపం చేస్తూ ఉంటే ఉంటే నీ మనస్సు వేరే వైపుకు వెళుతుందేమో. అందుకని ఇప్పుడు నేను చెప్పేటువంటి రూపము చేత నువ్వు ఒక విగ్రహాన్ని తయారు చేసుకో. ఆ విగ్రహాన్ని చూస్తూ చూస్తూ నువ్వు జపం చెయ్యి. దాని వైపే దృష్టి పెట్టావనుకో తప్పకుండా నీకు వాసుదేవుడు దర్శనం అవుతుందిరా అని చెప్పాట. చూ చూడండి, నారదుడు చెప్తూ ఉన్నాడు, వాసుదేవుడు ముఖము ప్రసన్నముగా నుండు. వాడి ముఖము ధ్రువ ఎట్లా ఉంటుందో తెలుసా? ప్రసన్నమైన ముఖము చేత, కరుణతో నిండిన చూపుల చేత, సుందరాకారుడు, రమణీయమైన అవయవములు కలిగిన వాడు, భక్తులకు ఆశ్రయమిచ్చువాడు, శరణు జొచ్చిన వారిని కాపాడువాడు, దయా సముద్రుడు, శ్రీవత్సమను పుట్టుమత్స వక్షస్థలమున కలిగిన వాడు, నీలమేఘ శ్యాముడు, వనమాల ధరించిన వాడు, శంఖ చక్ర గదా పద్మములను కలిగిన వాడు, తల మీద నెమలి పింఛము కలిగిన వాడు, కేయూరాది ఆభరణములతో శోభించువాడు, కౌస్తుభమణి చే మణిని ధరించిన వాడు, పచ్చని పట్టు వస్త్రము ధరించిన వాడు. ధ్రువ, ఇదిగో ఇన్ని లక్షణాలు ఉన్నాయి వాడికి. ఈ లక్షణాలతో ఎవరైనా నీ ముందుకు వచ్చారనుకో, వాడే వాసుదేవుడు, ఇంకా విడిచిపెట్టకు అని చెప్పాడు. చెప్పగానే ఇంకేముంది, ఆనందపడ్డాడండి. ఆనందపడి ధ్రువుడు మధువనానికి చేరుకున్నాడు. చక్కగా యమునలో స్నానం చేశాడు. స్నాన సంధ్యాదులన్నీ పూర్తి చేసుకొని ఏ రూపమైతే నారదుడు చెప్పాడో ఆ రూపంతో మట్టితో అద్భుతమైనటువంటి వాసుదేవుని యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేశాడు. అందుకనే చూడండి, మన హైందవ సంస్కృతిలో మనిషి మనో మనో ఆధీనంలో ఉంటాడు. మనస్సును జయించిన వాడు యోగి అవుతాడు. మనస్సును జయించాలంటే నేను మనస్సును జయించానండి జయించానండి అని ఊరికే చెబితే మహానుభావులకే అది సాధ్యం కాదు. ఎందుకు అంటే ఇక్కడున్న మనం క్షణకాలంలో అమెరికాలో ఉండవచ్చు, ఇంకెక్కడికో వెళ్ళిపోవచ్చు, ఇంకెక్కడికో వెళ్ళిపోవచ్చు. మన మనస్సు మన ఆధీనంలో ఉండదు కదా. అందుకనే మన హైందవ సంస్కృతిలో సంస్కృతిలో విగ్రహారాధన చెయ్యమని చెప్పారు. శంకరుడు అనగానే ఆ లింగ స్వామివారు మనకు ప్రత్యక్షమవుతారు. ఆ కొద్దిసేపట్లోనూ ఇంకెవరైనా పలకరించారనుకోండి, లింగం మాయమైపోతుంది, ఇంకెవరో మనకు కనిపిస్తూ ఉంటారు. కాబట్టి ఒక స్వరూపము నీ కళ్ళ ముందున్నదా, ఆ స్వరూపాన్ని ఇక్కడ ఫిక్స్ అయిపోతే ఇంకా నీ ధ్యాస ఎటువైపు వెళ్ళదని ధ్రువుడు ఇప్పుడు విగ్రహమును ఆరాధిస్తూ ఉన్నాడు. ఆ ధ్రువుని యొక్క తపస్సు భీకరముగా జరుగుతూ ఉన్నదట. ధ్రువుడు మొదటి మాసమునందు, మొదటి మాసంలో కేవలము ఆహారమును, పళ్ళు ఫలములు మాత్రమే ఆహారం తీసుకున్నారట. అట్లా కొన్ని నెలలు గడిపాడు. గడిపిన తర్వాత ఇప్పుడు ఆకులు అలములు దుంపలు మాత్రమే తిన్నారట. అలా ఇంకా కొంతకాలం గడుపుతూ వాసుదేవుణ్ణి కీర్తిస్తూ ఉన్నాడు. ఇంకా కాలం గడుస్తూ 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 ఉంటే ఆ దుంపలు కూడా పనిచేసి కేవలము వాయు భక్షణము, గాలి మాత్రమే పీలుస్తూ ఆ యొక్క తపస్సులు చేస్తూ ఉన్నట్ట. ఇంకా కాలం గడుస్తూ ఉన్నది. కాలం గడుస్తూ ఉంటే పన్నెండు రోజులకు ఒక మారు, పన్నెండు రోజులకు ఒక్కసారి గాలి మాత్రమే పీల్చుకుంటున్నారట. చూడండి, ఒక్క రెండు ఒక్క రెండు సెకండ్లు ఇట్లా పట్టుకుంటే మనకు గాలి ఆడదు. అలాంటిది పన్నెండు రోజులకు ఒకసారి గాలి గాలి పీలుస్తూ ఉన్నట్ట. అలా పూర్తిగా గాలిని కూడా పీల్చడం మానేసి అద్భుతమైనటువంటి నామ సంకీర్తన జపాన్ని చేస్తూ ఉన్నట్ట నారదుడు ఉపదేశం చేసినటువంటిది. ఓం నమో భగవతే వాసుదేవాయ.
నమో భగవతే వాసుదేవాయ.
ఓం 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 నమో భగవతే వాసుదేవాయ.
ఇదిగో ఈ ద్వాదశాక్షరి మంత్రాన్ని పట్టుకొని రోజు జపం చేస్తున్నట్ట, తపస్సు చేస్తూ ఉన్నట్ట. ఇలా జపం తపం చేస్తూ ఉంటే మొత్తం లోకంలో ఉన్నంత వాయువు అంతా స్తంభించిపోయిందట. ఎందుకంటే నారాయణ మంత్రాన్ని తను జపిస్తూ జపిస్తూ శ్వాస తీసుకోవడమే పనిచేశాడు కాబట్టి చిన్ని బాలకుడే శ్వాస తీసుకోకుంటే భగవానుడు ఎవరికి గాలిని అందజేస్తలేడట. వాయువు వీయడమే మానేసిందట. దేవతలందరూ తల్లడిల్లిపోతూ ఉన్నారు, మానవ లోకమంతా తల్లడిల్లిపోతూ ఉన్నది. వీళ్ళంతా కలిసి నారాయణ దగ్గరికి వెళ్ళాక, నారాయణ ఏమి ఉత్పాతము, ఏమి లోకంలో జీవము బ్రతకవలనంటే వాయువు తప్పనిసరిగా ఉండాలి. వాయువు స్తంభించిపోయింది, ఏమి కారణము అని అందరూ ప్రార్థన చేశారట. ఇది ఐదు సంవత్సరాలైనటువంటి ఆ పసిబాలకుడి యొక్క తపో ఫలితము అన్నాట నారదుడు. నారాయణుడు అన్నాట, ఇంకా వెంటనే నేను ఆ బాలకుడి చేత తపస్సును విరమింపజేస్తాను అన్నాడు నారా నారాయణుడు. ఎక్కడైతే మధువనంలో నారా ఈ యొక్క ధ్రువుడు తపస్సు చేస్తూ ఉన్నాడో నారాయణుడు గరుడ వాహనమునెక్కి గరుడ వాహనాన్నెక్కి అద్భుతంగా ధ్రువుడున్నటువంటి చోటుకు చేరుకుంటూ ఉన్నాడట. ఆ గరుడ వాహనుడు ఏ విధంగా అయితే ఇక్కడికి వస్తూ ఉన్నాడో మీ అందరూ కూడా దర్శనం చేయాలి కదా. మరి ధ్రువుణ్ణి ఆ అనుగ్రహించడానికి ఆ స్వామి వస్తూ ఉంటే గరుడ గమనుడై వస్తూ ఉన్నటువంటి ఆ స్వామిని మనమందరం కూడా కీర్తిద్దాం. జయ గురు గోపాల కృష్ణ భగవానికి.